Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. యూనియన్ బ్యాంక్ ద్వారా నలభై రెండు లక్షల బీమా చెక్కు, శాలరీ ఖాతాతో ఆర్థిక భద్రత. ఏఎస్ఐ సంపూర్ణరావు కుటుంబానికి భారీ ఆర్థిక సాయం. ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర ముప్పై ఆరో సభ ఘనంగా జర్నలిజం పవిత్రతపై, మీడియా బాధ్యతలపై పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు స్పష్టమైన వ్యాఖ్యలు. చీరాల్లో ఎమర్జెన్సీ వేళ వీరయోధునికి ఘన సన్మానం. బిట్రా మంగయ్య త్యాగాలను గుర్తు చేసుకున్న బీజేపీ కార్యకర్తలు. సింహాచలం నిత్య కళ్యాణం అంగరంగ వైభవంగా శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం భక్తులను మంత్రముగ్ధం చేసిన వేళ. మహిళల భద్ర- భద్రత కోసం శక్తి యాప్ చైతన్య సదస్సు. చీరాల్లో పోలీసులు అవగాహన కార్యక్రమం విద్యార్థినుల్లో ఆత్మవిశ్వాసం నింపింది. చీరాల్లో షర్మిల, కాంగ్రెస్ శ్రేణుల్లో కొత్త జోష్. బైక్ ర్యాలీ, మహనీయుల విగ్రహాలకు ఘననివాళులతో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం. కూటమి ప్రభుత్వంపై ఘాటైన విమర్శలు. శాలరీ ఖాతాతో ఆర్థిక భరోసా. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేతుల మీదుగా ఆ కుటుంబానికి నలభై రెండు లక్షల రూపాయల బీమా చెక్కు. చీరాల మండలం గవినివారిపాలెం యూనియన్ బ్యాంక్ శాఖలో శాలరీ ఖాతా నిర్వహిస్తున్న ఏఎస్ఐ సంపూర్ణరావు ప్రమాదవశాత్తు మరణించారు. ఈ నేపథ్యంలో ఆయన భార్య మార్తమ్మ, కుమారుడు పృథ్వీరాజులకు బ్యాంకు ఆవరణలోనే భారీ బీమా చెక్కు అందించారు. ఏకంగా నలభై రెండు లక్షల రూపాయలు, నలభై లక్షలు యూనియన్ బ్యాంకు యుఎస్ఏ టూ ఖాతా ద్వారా, రెండు లక్షలు పిఎంజేవై పథకం కింద. ఏఆర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, కేవలం శాలరీ ఖాతా ఉంచడం ద్వారా ఎటువంటి ప్రీమియం చెల్లించకుండానే ఇలాంటి ఆర్థిక భరోసా లభిస్తుంది అని, ప్రతి ఒక్కరూ బ్యాంకు, ప్రభుత్వం అందిస్తున్న పథకాలపై అవగాహన కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ మేనేజర్ ఎం సోమయ్య, బి శివసాయినాథ్, జె గంగాధర్ రెడ్డి, కృష్ణమోహన్, వినయ్ కృష్ణ, అనిల్ కుమార్, సిబ్బంది మరియు సంపూర్ణరావు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవినివారిపాలెం బ్రాంచ్లో ఒక ఏ- అసిస్టెంట్ ఆ, సబ్ ఇన్స్- సబ్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి ఎం సంపూర్ణరావు గారు దురదృష్టవశాత్తు జనవరి నెలలో రెండు వేల ఇరవై ఐదు నాడు మరణించినారు. కాబట్టి వాళ్ళ యొక్క శాలరీ అకౌంట్ మన యూనియన్ బ్యాంక్ యొక్క గవినివారిపాలెం బ్రాంచ్లో మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఆ శాలరీ అకౌంట్ మన యూనియన్ బ్యాంక్ యొక్క స్కీమ్, సేవింగ్ బ్యాంక్ స్కీమ్ అయినటువంటి యుఎస్ఎస్ఏ టూలో ఉన్నది. కాబట్టి వాళ్ళకి salary account, only salary account maintain చేసినందుకు మాత్రమే, వాళ్ళు ఏమీ ప్రీమియం చేయి చెల్లించకుండానే మనము నలభై లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళ యొక్క నామినీ అయినటువంటి మార్తమ్మ గారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. అలానే పిఎంఎస్బివై రెండు లక్షలు కూడా జమ అయినాయండి. ఇంకొక రె- రెండు లక్షల రూపాయలు డెబిట్ కార్డువి త్వరలో వాళ్ళ అకౌంట్లో కూడా జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే శాలరీ అకౌంట్లు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ యూనియన్ బ్యాంక్లో అకౌంట్ మెయింటైన్ చేసి ఈ సద్వినియోగాన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
సార్, మీ పేరు?
సో నా పేరు సోమయ్య అండి.
డిజిగ్
గవన గవినివారిపాలెం బ్రాంచ్ సీనియర్ మ్యా బ్రాంచ్ మేనేజర్ అండి.
అమ్మ, మీకు చెక్ తీసుకున్నారు కదా, మీ రెస్పాన్స్ ఏమైనా చెప్తారా?
మామూలుగా మాట్లాడండి. మేము ఇలాగే అకౌంట్ ఓపెన్ చేశారండి. దానివల్ల మాకు ఇంకా నలభై లక్షల రూపాయల చెక్కు, ఈ ఎస్బీఐకి రెండు లక్షలు, నలభై రెండు లక్షల రూపాయల చెక్కు ఇవాళ మాకు అందజేయడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు పృథ్వీరాజ్. నేను మేడిద సంపూర్ణరావు గారి కుమారుడిని. మా ఫాదర్ గారు బాపట్ల జిల్లాలో ఏఎస్ఐగా వర్క్ చేస్తూ జనవరి పదవ తారీఖున యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అయితే మా ఫాదర్ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో శాలరీ అకౌంట్ మెయింటైన్ చేస్తున్నందుకు గాను యూనియన్ బ్యాంక్ వాళ్ళు ఆ, నలభై లక్షల రూపాయలు అనుకోని రీతిగా ఏమన్నా ఇన్సిడెంట్ జరిగితే విత్, ఆ, ఎటువంటి ప్రీమియం లేకుండా నలభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అది ఈరోజే మా మదర్ అయిన మార్తమ్మ గారి అకౌంట్లో డెబిట్ అయింది. ఆ, క్రెడిట్ అయింది
క్రెడిట్ క్రెడిట్
క్రెడిట్ అయింది, అకౌంట్లోకి వచ్చిందండి.
క్రెడిట్ అయింది మా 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 మదర్ అకౌంట్లో క్రెడిట్ అయింది. అదే కాకుండా ఇంకా పిఎంఎస్బివై ఇరవై రూపాయలు every month twenty rupees cut అవుతుంది.
Yearly yearly.
Yearly twenty rupees cut అవుతుంది. దానికి గాను టూ ల్యాక్స్ రూపీస్ కూడా రావటం జరిగింది. ఇంకా డెబిట్ కార్డ్ మెయింటైన్ చేస్తున్నందుకు డెబిట్ కార్డ్ ఇన్సూరెన్స్ కూడా మరో టూ ల్యాక్స్ త్వరలోనే వస్తాయి అని చెప్పేసి సిబ్బంది తెలియజేశారు. ఆ, మాకు.
ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర ముప్పై ఆరో మహాసభ సందర్భంగా జర్నలిజం పట్ల గౌరవం, సమాజంపై మీడియా బాధ్యతలపై కీలక వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు గొంతుక నిలిచిన ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర ముప్పై ఆరో మహాసభ ఘనంగా జరిగింది. ఈ మహాసభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏలూరి సాంబశివరావు మీడియా ప్రాధాన్యత, ప్రజాసేవలో పాత్రపై ఉజ్వల వ్యాఖ్యలు చేశారు. జర్నలిజం ఒక పవిత్ర వృత్తి, ప్రజల సమస్యలను వెలుగులోకి తెచ్చే కీలక శక్తి. సమాజం పట్ల బాధ్యతతో పనిచేసే మీడియా ద్వారానే మార్పు సాధ్యమని ఎమ్మెల్యే సాంబశివరావు పేర్కొన్నారు. ఈ మహాసభలో పలు విషయాలపై చర్చ జరగగా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం ప్రభుత్వం కలిసి పనిచేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
కొంత డిటీరియరేట్ అయినప్పటికీ ఇది మన డెమోక్రటిక్ సిస్టంలో ఒక మెయిన్ పిల్లర్ కాబట్టి మనం టెక్నాలజీకి తగ్గట్టుగా గతంలో మా బాబాయ్ గారు కూడా ఒక జర్నలిస్ట్ ఉన్నారు చీరాల్లో. ఆయన న్యూస్ రాసేటప్పుడు చూస్తూ ఉండేవాడిని, పేజీలు పేజీలు రాసేవాడు, లేదంటే ఒక ట్రంకాల్ బుక్ చేసుకొని డైరెక్ట్గా ఆఫీస్కి రిపోర్ట్ చేయడానికి చాలా తంటాలు పడుతూ ఉండేవారు. లేదంటే వాళ్ళు న్యూస్ రాసి ఆ పేపర్లన్నీ కూడా బస్కిచ్చి లేదా మనిషికిచ్చి విజయవాడ, హైదరాబాద్లో ఫొటోస్ పంపేవారు. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటేనే దీనికి సంబంధించిన వీడియోలు కానీ లేకపోతే స్క్రోలింగ్ కానీ సమాచారం కానీ క్షణాల్లో వ్యూవర్స్ దగ్గరికి వెళ్తా ఉంది. అంటే చాలా స్పీడ్గా.
న్యూస్ ట్రాన్స్ఫర్ అవుతా ఉంది. అలానే స్పెక్యులేషన్ కూడా విపరీతంగా ట్రాన్స్ఫర్ అవుతా ఉంది. సో.
ఎమర్జెన్సీ డేకి యాభై సంవత్సరాలు. చీరాల్లో ఎమర్జెన్సీ వేళ జైలు పాలైన బిట్రా మంగయ్యకు సన్మానం. చీరాల వేదికగా నిర్వహించిన ఈ ప్రత్యేక కార్యక్రమంలో ఎమర్జెన్సీ రోజులను స్మరించుకుంటూ ఆ సమయాన తను సత్యం కోసం జైలుకు వెళ్లానని గుర్తు చేసుకున్నారు. దాని సందర్భంగా బిట్రా మంగయ్యకు బీజేపీ పార్టీ కార్యకర్తలు సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమంలో బాపట్ల పార్లమెంటు సభ్యులు బండారపల్లి హేమంత్ కుమారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మువ్వల వెంకటరమణారావు, జిల్లా కార్యదర్శి కాకర్ల వెంకటేశ్వరరావు, చీరాల పట్టణ అధ్యక్షులు గుద్దంటి భవానీ, రైల్వే అభివృద్ధి కమిటీ మెంబర్ తడవ చంద్రశేఖరు, శంకర్ శెట్టి నాగేశ్వరరావు, పింజల బర్నీరావు, రామస్వామిరెడ్డి, గోలి సాయిరాం, గంజి లక్ష్మయ్య, గోవిందు తదితరులు పాల్గొన్నారు. ఎమర్జెన్సీ అంటే ప్రజాస్వామ్యంపై చేసిన దాడి అని, అలాంటి రోజులు మళ్ళీ చూడకూడదని ప్రముఖులు ఈ సందర్భంగా గుర్తు చేశారు. సమాజం కోసం పోరాడిన వారిని గుర్తు చేసుకుంటూ ఇలాంటి సత్కారాలు పునరుద్ధరించాల్సిన అవసరం ఉందని వక్తలు పేర్కొన్నారు.
తర్వాత మా మీద one twenty four A section కింద కేసు పెట్టి లోపల పెట్టారు.
దేశద్రోహం. వన్ ట్వంటీ ఫోర్ ఏ అంటే దేశద్రోహం అండి, రాజద్రోహం.
ఉమ్. కేసు కొట్టేసి
ఎక్కడ? ఒంగోలు అండి.
ఒంగోలు ఫస్ట్ కందుకూరు సబ్ జైల్లో ఉంచారు నెల పదిహేను రోజులు. ఆ తర్వాత మూడు నెలల పాటు ఒంగోలు సబ్ జైల్లో ఉంచారు. ఉమ్.
అక్కడ లోన ఏమి హరాస్మెంట్ ఉండదు కదండి?
ఆ, ఎందుకు లేదు, లోపల అంటే హెరాస్మెంట్ ఉంటే హెరాస్మెంట్ పెద్దగా ఉండదు, కానీ బయట కంటే జైలు లోపలే మాకు బయట నుంచి సమాచారం ఎక్కువ వస్తుంటుంది, పాంప్లెట్లు వస్తుంటాయి, ఇవన్నీ వస్తుంటాయి.
మర్యాద చూస్తారు. ఆహా. ఉమ్.
ఆ తర్వాత.
సింహాచలంలో అంగరంగ వైభవంగా నిత్య కళ్యాణం. శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి భక్తజన సమూహం మధ్య ఘనంగా జరిగిన కళ్యాణ మహోత్సవం. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవంగా పుణ్యక్షేత్రమైన సింహాచలంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి నిత్య కళ్యాణం అద్భుతంగా ఆధ్యాత్మిక వైభవంతో సాగింది. ఆర్జిత సేవల్లో భాగంగా అర్చక స్వాములు ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవతలతో మండపంలో అధిష్ఠింపజేసి పాగ్రమ శాస్త్రం ప్రకారం సుకేరారాధన పుణ్యవాచనాలతో ప్రారంభించారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి కంకణాధారణ, నూతన యజ్ఞోపవేత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబరాల కార్యక్రమాలు కమనీయంగా శాస్త్రోక్తంగా కొనసాగాయి. మంత్రపుష్పం, మంగళశాసనాలు అనంతరం భక్తులను వేదాశీర్వాదాలు అందించి శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను పంచిపెట్టారు. స్వామివారి అంతరాలయ దర్శనం కల్పించడం విశేషం. సింహాచల నిత్య కళ్యాణం దర్శన భాగ్యం కలిగిన భక్తులు ఆనందాతిరేకంతో స్వామి సన్నిధిని వదిలి వెళ్ళలేకపోయామని స్థానికులు అన్నారు.
మహిళల భద్రత కోసం శక్తి యాప్పై అవగాహన. చీరాల వన్ టౌన్ పోలీసులు ప్రత్యేక చైతన్య సదస్సులో బాపట్ల జిల్లా చీరాలలో మహిళల భద్రతకు స్ఫూర్తిదాయకంగా పోలీసులు నిర్వహించిన శక్తి మొబైల్ యాప్ అవగాహన కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఐపీఎస్ ఆదేశాల మేరకు స్థానిక చీరాల వన్ టౌన్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు స్థానిక మహిళా డిగ్రీ కళాశాలలో రెండు వందల మంది విద్యార్థులతో చైతన్య సదస్సు నిర్వహించారు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఏ పరిస్థితిలో పోలీసులు సహాయం తీసుకోవాలో, అత్యవసర సమయాల్లో శక్తి యాప్ ద్వారా ఎస్ఓఎస్ బటన్ నొక్కితే తక్షణమే సహాయం అందుబాటులోకి వస్తుందని వివరించారు. సైబర్ నేరాలు, బాల్య వివాహాలు నిషేధ చట్టం, ఫోక్సో చట్టాలపై విశదీకరణ ఇచ్చారు. అలాగే చట్ట వ్యతిరేక కార్యకలాపాల సమాచారం గోప్యంగా ఉంచబడుతుందని సుబ్బారావు తెలిపారు. ప్రతి విద్యార్థి లక్ష్యాలను నిర్ణయించుకుని క్రమశిక్షణతో ముందుకు సాగాలి. మహిళల భద్రతలో శక్తి యాప్ ఒక ముఖ్యమైన సాధనమని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో Chirala one town S I Rajyalakshmi, Chirala sub division శక్తి బృందం, కళాశాల యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు. చీరాల్లో కాంగ్రెస్ నేత షర్మిల పర్యటన, బైక్ ర్యాలీతో కిక్కు, మహనీయుల విగ్రహాలకు ఘన నివాళులు, కాంగ్రెస్ శ్రేణుల్లో కొత్త జోష్. బాపట్ల జిల్లా చీరాల్లో కాంగ్రెస్ పార్టీ కీలక నాయకురాలు వైయస్ షర్మిల పర్యటించారు. చీరాలపట్నంలో కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఆమెకు ఘన స్వాగతం పలికారు. మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించగా చీరాల వీధులు కాంగ్రెస్ జెండాలతో నిండిపోయాయి. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మరియు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి, మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాలకు షర్మిల పూలవాసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తర్వాత జరిగిన విస్తృతస్థాయి సమావేశంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో షర్మిల విలేకరులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను ఇంతవరకు అమలు చేయకపోయడం ఘాటుగా విమర్శించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం ఇప్పుడు అవసరం. నూతన యువత, మహిళలు రాజకీయాల్లో ముందుకు రావాలి. పార్టీ ప్రస్థానం మరోసారి ఉజ్వలంగా మారడానికి అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చీరాలపట్నంలో కాంగ్రెస్ కొత్త ఉత్సాహాన్ని, జోష్ నింపిందని అన్నారు.
సంబంధించి ఏదైతే వేటకు పోయే సీమౌతుందో ఆ ఎంట్రీని బ్లాక్ చేసి ఒక పెద్ద మనిషి రిసార్ట్ కట్టాలనేటువంటి దీంతో వచ్చి పెద్ద ఎత్తున అక్కడ మత్స్యకారులు ఆందోళన చేస్తే నిన్న మొన్న ఒక నాలుగు రోజులు లేట్ అయినా సరే స్పందించి ఆ రాళ్ళు ఏదో తొలగిస్తానని చెప్పారంటున్నారు. మంచిదే, కానీ అలాంటి పరిస్థితి ఒకరోజు రాదు. సముద్రాన్ని బూట్ చేసి, సీమౌత్ బూట్ చేసి నేను వస్తుంటే ఈరోజు ఉదయం, నిన్న సాయంత్రం పుల్లరపాలెం పంచాయతీలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అటాచ్ చేసినటువంటి భూముల్లో, ల్యాండ్ భూముల్లో, ఫారెస్ట్ ల్యాండ్స్లో అర్ధరాత్రి పూట లారీలు పోలీసు పహారాతోటి తోలుతున్నారని చెప్పి పుల్లరపాలెం గ్రామ పంచాయతీ నుంచి బొచ్చులపాలెం యాదవాసి కానీ బూడిద సుబ్బాయిపాలెంలో ఉన్నటువంటి మత్స్యకారులు నిన్న నాకు ఈరోజు కూడా తెలియజేయడం జరిగింది.
చేసే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే విషయం ప్రజలు గ్రహించేలా వాళ్ళ మధ్య ప్రజల కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేపట్టాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాకపోతే ఆంధ్ర రాష్ట్రానికి విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ప్రత్యేక హోదా రావాలి అంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రమే ఈరోజు రాజ్యాంగం కూడా బతికే పరిస్థితి తయారైంది. అంటే బీజేపీకి వ్యతిరేకంగా కూడా పోరాడాల్సిన అవసరం ఎంత ఉందో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అర్థమైంది. ప్రజలకు కూడా అర్థం కావాల్సిన విషయం, వారికి అర్థం కావాల్సి ఉంది. కాబట్టి ఈ అంశాలన్నిటి మీద పోరాటం చేయటానికి, ప్రజల మధ్య పనిచేయటానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు అందరు కార్యకర్తలు, నాయకులు, జిల్లాలో అందరూ కాంగ్రెస్ కుటుంబం అంతా ఈరోజు ఇక్కడ ఏకమైంది. ఇవన్నీ ఈ విషయాలన్నీ మాట్లాడి కాంగ్రెస్ పార్టీ జిల్లాలో ఆమంచి అన్నగారి నాయకత్వంలో జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మేమందరం కలిసికట్టుగా కృషి చేయాలని ఇక్కడ హాజరు కావడం జరిగింది. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంది మేడం ప్రజల్లో స్పందన ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీ మీద?
బాపట్ల జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై ఈరోజు విస్తృత స్థాయి సమావేశానికై కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్య అజెండా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయాలు డిస్కస్ చేయడానికి, నాయకుల కార్యకర్తల అభిప్రాయాలను వినడానికి, వాళ్ళ సూచనలు కూడా తీసుకోవటానికి, లేదా వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటాయి కనుక్కోవటానికి నేనే పార్టీ అధ్యక్షురాలుగా ప్రతి జిల్లాలో ఇలా పర్యటన చేస్తూ ఈరోజు ఈ జిల్లాకు రావడం జరిగింది. ఇటీవల కాలంలోనే చూసాము, చంద్రబాబు గారి సంవత్సరం రోజుల పాలన దాటింది. అయినా ఈ సంవత్సరం రోజుల పాలనలో విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరకపోగా చంద్రబాబు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ అయినా ఎన్నికల హామీలైనా ఏ ఒక్కటి కూడా ఇంకా పూర్తిగా నెరవేర్చలేదు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి పదకొండు సంవత్సరాలుగా వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నా కూడా ఇటు వైసీపీ అయినా చంద్రబాబు గారైనా ఇద్దరు అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా మారి వాళ్ళతోనే అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్న విషయం అందరికీ తెలుసు. కాకపోతే చంద్రబాబు గారు బహిరంగంగానే కూటమి కట్టారు బీజేపీతో, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారితో కలిసి. జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు తెర వెనకాల. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా మోడీ గారి కంటపడుతున్నారు. ఇవన్నీ.